అమ్మ ఇప్పుడు ఆ రాజమణిహారాన్ని అమ్మవారి మెడలో అలంకరింపజేయండి అని పూజారి గారు చెప్తారు. నిషా నీ చేతుల మీదుగానే ఆ హారాన్ని అమ్మవారి మెడలో వెయ్యి అని రమాదేవి చెప్పడంతో అలాగే ఆంటీ అంటూ నిషా చాలా సంతోషంగా ఆ నకిలీ రాజమణిహారాన్ని తీసుకొని అమ్మవారి మెడలో వేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మవారి మెడలో రాజమణిహారం నకిలీ అని తేలిపోతుంది. నేను ఎలా తప్పించుకోవాలి అని రోజా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటే ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి అని ఉపేంద్ర చాలా కంగారు పడిపోతూ అమ్మవారి మెడలో ఉన్న ఆ నకిలీ రాజమణిహారాన్ని చూస్తూ ఉంటాడు. నకిలీ రాజమణిహారం ఇప్పుడు అమ్మవారి మెడలోకి చేరిపోయింది. ఇంకా నేనేమో అసలైన రాజమణిహారాన్ని వేయలేకపోయాను. ఇప్పుడు అది నకిలీ రాజమణిహారం అని బయటపడిపోతే ఇంకేమైనా ఉందా? ఇప్పుడు ఏం చేయాలి అని చామంతి కూడా చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అందరూ కూడా మొక్కుకుంటూ ఉంటారు. అక్కడి నుండి ఇంకా వెలుగులు రాకపోవడంతో రమాదేవి టెన్షన్ పడుతూ ఇంకాసేపట్లో వస్తాయా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. గుడిలోనేమో చామ్ ప్రేము చామ్ కోసం ఏం కష్టాలు రాకూడదు అని పూజ చేస్తూ ఉంటాడు.